దేశంలో ఈ మధ్య మాయమాటలు చెప్పి ఎదుటివారిని క్షణాల్లో బురిడి కొట్టించే కేటుగాళ్ల సంఖ్య ఎక్కువైంది. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించి సొసైటీలో లగ్జరీగా జీవించాలనే కోరికతో ఎన్నో దారుణాలకు తెగబడుతున్నారు. మరి మీరు పెట్టిన పెట్టుబడికి రెండింతలు వస్తుందని, పది నుంచి పన్నెండు శాతం వడ్డీ ఇస్తారని ఆశ చూపించి డబ్బులు వసూలు చేసి రాత్రికి రాత్రి ఉడాయిస్తున్నారు. తీరా తాము మోసపోయామని తెలిసిన బాధితులు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఇటీవల హైదరాబాద్లో ఈ తరహా మోసాల సంఖ్య బాగా పెరిగాయి. తాజాగా నగరంలో మరో భారీ స్కామ్ వెలుగు చూసింది. ఇక పూర్తి వివరాలకు వెళితే, ఇటీవల అధిక లాభాల పేరుతో ప్రజల నుంచి డబ్బు వసూలు చేసి గుట్టు చప్పుడు లేకుండా ఉడాయిస్తున్న వారి సంఖ్య పెరిగిపోతుంది. నిత్యం ఇలాంటి మోసాలు జరుగుతున్నా బాధితుల్లో మార్పు రావడం లేదు. డబ్బు ఆశతో పెట్టుబడులు పెట్టడం, తీరా మోసపోయిన తర్వాత పోలీసులను ఆశ్రయించడం సర్వసాధారణమైంది. హైదరాబాద్లో మరో భారీ స్కామ్ దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఏడు వేల కోట్ల స్కామ్కు పాల్పడిన డీబీ బ్రోకింగ్ కంపెనీపై పోలీసులు కేసు నమోదు చేశారు. డీడీ స్టాక్ బ్రోకింగ్ కంపెనీ తమను మోసం చేసిందంటూ బాధితులు సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అధిక లాభాల ఆశ చూపించి కంపెనీ తమను ఘోరంగా మోసం చేసిందని బాధితులను ఆవేదన వ్యక్తం చేశారు. స్టాక్ బ్రోకింగ్ ద్వారా డబ్బులు చెల్లించకుండా మోసాలకు పాల్పడినట్టు సైబరాబాద్ పోలీసులకు పెద్ద మొత్తంలో ఫిర్యాదులు అందాయి. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగారు. D P stock broking chairman Dipankar బర్మన్తో పాటు పలువురుపై కేసులు నమోదు చేశారు. కేవలం హైదరాబాద్లోని ఇరవై వేల మంది డీబీ స్టాక్ బ్రోకింగ్ బాధితులున్నట్లు గుర్తించిన పోలీసులు షాక్ తిన్నారు. హైదరాబాద్తో పాటు కోల్కతా, ముంబై, ఢిల్లీ, గౌహతి, నల్పరి, బెంగళూరు లాంటి ప్రధాన నగరాల్లో కేసులు నమోదయ్యాయి. ఇంతకీ ఈ మోసం ఎలా బయటపడింది? ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లోని మణికొండకు చెందిన ముప్పై ఏడేళ్ల సాఫ్ట్వేర్ ఉద్యోగి షమై పంక్షాక్షర్ సెప్టెంబర్ ఇరవై మూడున పోలీసులను ఆశ్రయించాడు. అసోం రాష్ట్రం గౌహతికి చెందిన దీపాంకర్ బర్మన్కు చెందిన డీబీ స్టాక్ బ్రోకింగ్లో పదకొండు లక్షలు పెట్టుబడి పెట్టినట్లు ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ నేపథ్యంలో డీపీ బ్రోకింగ్ కంపెనీ యాజమాన్యంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో డీబీ స్టాక్ బ్రోకింగ్ పెట్టుబడులు ప్రారంభించింది. అధిక వడ్డీ రాబడితో పథకాలను అందించడం ద్వారా వేలాది మంది కస్టమర్లను ఆకర్షించింది. వీటిలో నూట ఇరవై ఐదు శాతం వడ్డీని అందించే వారికి ఒక ప్లాన్, యాభై నాలుగు శాతం అందించే వారికి సెమీ వార్షిక ప్లాన్, అలాగే ఏడు శాతం అందించే వారికి నెలవారీ ప్లాన్ వంటి ఎంపికలు ఉన్నాయి. జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి చెల్లింపులు ఆగిపోయినట్లు పెట్టుబడిదారులు వాపోయారు.